సుగంధ తైలము కంటే మేలైనది ఏమిటి? ఆప్షన్ ఏ వాక్యము, ఆప్షన్ బి వినయము, ఆప్షన్ సి మంచి పేరు, ఆప్షన్ డి స్వాస్థ్యము. Right answer is option C మంచి పేరు. ఖిన్నమైన ముఖము దేనిని గుణపరచును? ఆప్షన్ ఏ హృదయమును, ఆప్షన్ బి బుద్ధిని, ఆప్షన్ సి స్వభావమును, ఆప్షన్ డి నడతను. Right answer is option A హృదయమును గుణపరచును. జ్ఞానుల మనస్సు ఎవరి ఇంటి మీద ఉండును? ఆప్షన్ ఏ సంతోషించువారు, ఆప్షన్ బి ప్రలాపించువారు, ఆప్షన్ సి బుద్ధి గలవారు, ఆప్షన్ డి జ్ఞానము గలవారు. Right answer is option B ప్రలాపించు వారి ఇంటి మీద ఉండును. అన్యాయము చేయుట వలన జ్ఞానులు దేనిని కోల్పోవుదురు? ఆప్షన్ ఏ జ్ఞానము, ఆప్షన్ బి మంచి పేరు, ఆప్షన్ సి వివేచన, ఆప్షన్ డి బుద్ధి. Right answer is option D బుద్ధిని కోల్పోవుదురు. లంచము తీసుకోవడము ద్వారా ఏది చెడిపోవును? ఆప్షన్ ఏ న్యాయము, ఆప్షన్ బి మంచి, ఆప్షన్ సి మనస్సు, ఆప్షన్ డి దేశము. Right answer is option C మనస్సు చెడిపోవును. అహంకారము గలవాని కంటే శాంతము గలవాడు ఏమై ఉన్నాడు? ఆప్షన్ ఏ శ్రేష్ఠుడు, ఆప్షన్ బి ధన్యుడు, ఆప్షన్ సి బుద్ధి గలవాడు, ఆప్షన్ డి బి మరియు C.
Right answer is option A శ్రేష్ఠుడు. జ్ఞానము దానిని పొందిన వారి ప్రాణమును ఏమి చేయును? ఆప్షన్ ఏ పోషించును, ఆప్షన్ బి దీవించును, ఆప్షన్ సి నడిపించును, ఆప్షన్ డి రక్షించును. Right answer is option D రక్షించును. బుద్ధిహీనుల అంతరింద్రియములలో ఏది సుఖనివాసము చేయును? ఆప్షన్ ఏ కీడు, ఆప్షన్ బి కోపము, ఆప్షన్ సి దురాశ, ఆప్షన్ డి చెడు. Right answer is option B కోపము సుఖనివాసము చేయును. జ్ఞానము గలవానికి ఏది ఆధారమై ఉన్నది? ఆప్షన్ ఏ విద్య, ఆప్షన్ బి వినయము, ఆప్షన్ సి జ్ఞానము, ఆప్షన్ డి వివేచన. Right answer is option C జ్ఞానము ఆధారమై ఉన్నది. దూరముగాను లోతుగాను ఉన్నదని ప్రసంగి దేనిని గూర్చి చెప్పెను? ఆప్షన్ ఏ సత్యము, ఆప్షన్ బి జ్ఞానము, ఆప్షన్ సి దర్శనము, ఆప్షన్ డి ఏ మరియు B. Right answer is option A సత్యము. దేవుడు నరులను ఎవరినిగా పుట్టించెను? ఆప్షన్ ఏ నీతిమంతులుగా, ఆప్షన్ బి యథార్థవంతులుగా, ఆప్షన్ సి ధైర్యవంతులుగా, ఆప్షన్ డి మంచివారిగా. Right answer is option B యథార్థవంతులుగా పుట్టించెను. మనుష్యుల జ్ఞానము వారి ముఖమునకు దేనిని ఇచ్చును? ఆప్షన్ ఏ సౌందర్యము, ఆప్షన్ బి వెలుగు, ఆప్షన్ సి ధైర్యము, ఆప్షన్ డి తేజస్సు.
Right answer is option D తేజస్సునిచ్చును. ధర్మము ఆచరించు వారికి ఏది సంభవింపదు? ఆప్షన్ ఏ భయము, ఆప్షన్ బి ఆపద, ఆప్షన్ సి కీడు, ఆప్షన్ డి నాశనము. Right answer is option C కీడు సంభవింపదు. సమయము వచ్చుననియు న్యాయము జరుగుననియు ఎవరు మనస్సున తెలుసుకొందురు? ఆప్షన్ ఏ జ్ఞానులు, ఆప్షన్ బి భక్తులు, ఆప్షన్ సి రాజులు, ఆప్షన్ డి విద్వాంసులు. Right answer is option A జ్ఞానులు తెలుసుకొందురు. ప్రతి సంగతిని విమర్శించుటకు ఏది ఏర్పడియున్నది? ఆప్షన్ ఏ న్యాయము, ఆప్షన్ బి సమయము, ఆప్షన్ సి రాజదండము, ఆప్షన్ డి సింహాసనము. Right answer is option B సమయము ఏర్పడి ఉన్నది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ అని ట్యాప్ చేసి పెట్టుకోండి. మేము అప్లోడ్ చేసిన వీడియోస్ మీకు నోటిఫికేషన్లు వస్తాయి. అదేవిధంగా మా వీడియోస్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ ఆన్సర్స్ కామెంట్ చేయండి.